నా పేరు రిషిక నేను ఇంత సెకండ్ ఇయర్ చదువుతున్నాను ఇదే మా లోకల్ ప్రకాష్ ఇక్కడే ఉంటాం లోకల్లో ఉంటాం మేము సెవెన్ ఓ క్లాక్కి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చాము కండిషన్ చూసాం అంత వస్తుంది ఫ్లడ్స్ వస్తున్నాయి అందరు తెలిసిన అంకుల్ వాళ్ళే మా చుట్టుపక్కల అంకుల్ వాళ్ళే వాళ్ళందరూ అక్కడ ఉన్నారు జస్ట్ పోలీస్ వాళ్ళు అంకుల్ ఇంకా పోలీస్ అంకుల్ వాళ్ళు వచ్చారు జస్ట్ అప్పుడప్పుడే వస్తున్నారు వచ్చారు చూసారు వాళ్ళు వస్తున్నారు ఏం ప్రయత్నం చేసుకోండి అయ్యా మేము వస్తాం వాళ్ళని మీకు తీసుకొస్తాం సేఫ్గా తీసుకొస్తాం అది మా బాధ్యత మీకు మేము పీకుతాం అన్ని చేస్తాం అది ఇది అని అన్నారు కానీ ఇప్పటిదాకా ఏమి పీకలే ఇప్పుడు ఒక మంత్రి వచ్చిండంట ఏం పీకడానికి వచ్చిండు చెప్పండి ఏం పీకే ఏమి పీకలే వచ్చిండు చూసిండు పోయిండు మళ్ళీ పేరుకి ముగ్గురు మంత్రులు ఉన్నారు జనాలు ఊరుకుంటూ పోతారు కదా ఓట్లేడానికి ఎందుకున్నారమ్మా మీరు ఓట్లాడని ఇవ్వడానికి ఎందుకు వెళ్తారు వారు ఓట్లాడడానికి ఓట్లు కావాలంటే అమ్మ మీకు ఇది చేస్తాం అమ్మ మీకు ఇది చేస్తాం అమ్మ మీకు ఇది వండు మీకు ఏమైనా కావాలంటే ఇది చేస్తాం అది వండుతాం ఇది కావు మీకు ఏమైనా కొన్ని ఇస్తాం ఇది మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటా ఉంటారు ఏం చూస్తున్నారు వచ్చా ఈ అమ్మ తొమ్మిది మందిని కాపాడలేకపోయారు ఈ జనాన్ని అంత ఎట్లా కాపాడతారు మీరు ముగ్గురు మంత్రులు ఉన్నారు మళ్ళా ఏం మీకు ఉన్నారు అసలు మీరు అందరు ఇంత పొద్దు నుంచి మేము ఇప్పటి నుంచి ఇక్కడికే చూస్తున్నాం అంకుల్ వాళ్ళందరూ పొద్దున్న వాళ్ళని చెప్పాలంటే అంకుల్ వాళ్ళ వాళ్ళందరూ వాళ్ళు ఏమైనా వాళ్ళ కుటుంబాలు కుటుంబాలు వాళ్ళకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా వర్క్ చేసుకున్నా వచ్చారు వాళ్ళు వాళ్ళు దరిద్రంగా వరదలు వచ్చినాయి అటు వెళ్ళారు అట్ వెళ్ళిపోయారు ఏదో ఒకటి చేసి ఇప్పుడు ఉండాలి రావాలి చేయాలి అంటే గవర్నమెంట్ అంట గవర్నమెంట్ ఎందుకు ఏం లేదు ఏం లేదు అసలు అసలు వచ్చారు సేఫ్టీ గ్లౌజెస్ గ్లౌజెస్ ఇచ్చారయ్యా ఎప్పుడు ఇచ్చారు పొద్దున ఇంటికి వచ్చిన అంకుల్ వాళ్ళు వీడియో పంపించారు మాకు అంకుల్ వాళ్ళు ప్లీజ్ మమ్మల్ని కాపాడండి అది ఇదని వీడియో వాళ్ళు అంకుల్ వాళ్ళు ఏడ్చుకుని మాకు వీడియో పంపించారు అప్పుడు మేము చూసాం వాళ్ళ వంట మీద ఎటువంటి గ్లౌజ్ లేవు స్పష్టంగా వీడియో పెట్టమన్నా పెడతాం మేము ఐ థింక్ సో అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ అనుకుంటా అప్పుడు వాళ్ళకి డ్రోన్ ద్వారా ద్వారా గ్లౌజెస్ చిన్న చిన్నగా ఫుడ్ అవి పెట్టుకోవాలి ఫుడ్ బట్టలున్నారు ఎట్లా తింటారు ఫుడ్ మనకి అందరికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి ఉండాలి ఒక చిన్న బాబు నా ఏజ్ అన్నయ్య ఒక అన్నయ్య ఉన్నాడు అక్కడ వాళ్ళ మమ్మీ డాడీ ఎంత కంగారు పడుతున్నారు ఒక ఆంటీ ఉంది ఆంటీ కనుక వాళ్ళ పిల్లలు ఉంటారు వాళ్ళ కుటుంబం ఉంటది అంత కుటుంబం ఉంటది వాళ్ళందరూ ఎలా ఎలా ఉంటారని అనుకున్నారు కొంచెం జ్ఞాన ఉదయం అసలు మీకు ముగ్గురు మంత్రులు ఒక కమిషనర్ వచ్చిందా ఒక కలెక్టర్ వచ్చిందా అసలు కమిషనర్ ఎంత దూరంలో ఉంది ఇక్కడ ఉంది రావచ్చు కదా వచ్చి వాళ్ళ కుటుంబాలు వాళ్ళందరినీ తీసుకొచ్చి కనీసం ఎక్కడ అని కనుక్కొని వెళ్ళి అమ్మ మేము ఉన్నాము మీకేం కాదు మీ వెనక మేము ఉన్నాం మీ వాళ్ళకేమి కాదు అని ధైర్యం చెప్పిండా ముందుకు అబద్ధం కాదు ముందుకు

అంతే చేయాలి అది అట్లనే ఉంటారు కానీ వచ్చిండు ప్రజలు జైతు మన జైతు బిధపడ్డారుంగిండ్రు ఆ వెళ్ళిపోయిండు ఎవరు మధ్యలో పడవడానికి ఆ సిగ్గుందా